ఫ్రెండ్స్, ఈ వీడియో టవర్ క్లాక్ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. టవర్ క్లాక్ దగ్గర నుండి ఎక్కడెక్కడ ఫ్లెక్సీలు కట్టారు అనేది మొత్తం చూపించుకుంటూ వస్తాను. ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే ఈవెంట్ దగ్గర అయితే ఉండం మనం అండి. సో ఫ్లెక్సీలు ఎక్కడెక్కడ కట్టారో మొత్తం వీడియో కవర్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లో టవర్ క్లాక్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఫ్లెక్సీలు అయితే కట్టారండి. రేపైతే ఈవెంట్ ఉంది కదా, నందమూరి బాలకృష్ణ daku Maharaj ఈవెంట్ అనేది రేపు ఉంది. ఫ్లెక్సీలు అయితే కట్టారు. సో ఈవెంట్ దగ్గర కూడా పోదాం, ఫ్లెక్సీలు ఎక్కడెక్కడ కట్టారో చూద్దాం. చూడండి, daku Maharaj విజయోత్సవ పండుగ. సో అనంతపూర్లో అప్పుడే ఫ్లెక్సీలు అప్పుడే కట్టేశారు, సుమారు కడుతున్నారు. సో వెళ్దాం ఎక్కడెక్కడ కట్టారు. సో ఫ్రెండ్స్, నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. అలాగే అంబేద్కర్ సర్కిల్లో కూడా కట్టారు చూడండి, ఇక్కడ కూడా కట్టారు ఫ్లెక్సీలు. ఇది అంబేద్కర్ సర్కిల్, పెద్ద ఆసుపత్రికి పోయే రూట్ ఇది. సో నందమూరి బాలకృష్ణ ఫ్లెక్సీలు ఇక్కడ కట్టారు, జగన్ గారు ఫ్లెక్సీలు కట్టారు. అలాగే ఇక్కడ ముందర కూడా కట్టారు చూడండి, ఎన్టీఆర్ విగ్రహం దగ్గర కట్టినారు మళ్ళాను. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి, డైరెక్టర్ బాబీ గారిది, అలాగే నిర్మాత గారిది, నారా లోకేష్ గారిది కట్టారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. సో అట్లే వెళ్దాం, ఇంకా ఎక్కడెక్కడ కట్టారో చూద్దాం. ఆల్రెడీ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, రూట్ మ్యాప్ అనేది, అది కూడా పైన ఐకార్డ్లో ఇస్తాను చూడండి. అలాగే తెలుగు తల్లి విగ్రహం దగ్గర కూడా వెనకలు కట్టినారు చూడండి ఫ్లెక్సీ. సో రూట్కి ఆటకెట్కి కట్టినారు మొత్తం. సో వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి నేను ఓన్లీ ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు మాత్రమే తీసుకుంటూ వెళ్తున్నాను. సో రామ్నగర్ దాటితే మాత్రం అక్కడి నుండి ఇంకా రెగ్యులర్గా చాలా కట్టింటారు. సో ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో వెళ్దాం, ఇంకా ఎక్కడెక్కడ కట్టారు చూద్దాం. ఇది పెద్ద ఆసుపత్రికి పోయే రూటు సర్కిల్ ఇది, తెలుగు తల్లి విగ్రహం దగ్గర ఇది. పెద్ద ఆసుపత్రి పోయే రూట్లో పెద్ద ఆసుపత్రి ఎదురుగ్గే బోర్డుకి ఎదురుగ్గే కట్టారు చూడండి ఇక్కడ. సో ఇది పెద్ద ఆసుపత్రి సర్కిల్ అంటారు. సో ఎదురుగ్గే గేటు. సో ఇక్కడ కూడా కట్టారు చూడండి, రౌండ్ ఫ్లెక్సీ కట్టారు. సో ఇది ఇట్లే ఫ్లైఓవర్. సో ఫ్లైఓవర్కి అవతల పక్క ఇవతల పక్క రెండు పక్కల కట్టారు. సో రామ్నగర్ ఫ్లైఓవర్కి రెండు పక్కల కట్టారు. సో చూద్దాం ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సాయంత్రం ఒక వీడియో వస్తుంది. అవతల అవతల రెండు వైపులా ఫ్లెక్సీలు అనేది కట్టారు. సో ఫ్రెండ్స్, ఏర్పాట్లు అయితే బాగా చేస్తారు, కానీ కని విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు చేశారు చూడండి.
సో అలాగే Balakrishna ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో నాలుగైదు వీడియోస్ ఉన్నాయి, చూడండి. సో బ్రిడ్జికి అవతల సైడ్ ఇవతల సైడ్ అనంతపూర్ జగన్ గారివి, Balakrishna గారివి ఫ్లెక్సీలు అయితే కట్టారు చూడండి. నైన్ మొత్తం బ్రిడ్జి అంతా ఫ్లెక్సీలు కట్టేసినారు. సో అలానే కొత్త వాళ్ళు అయితే కంపల్సరీ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో అవతల యువతల రెండు వైపులా ఫ్లెక్సీలు అయితే కట్టారు. సో ఇంకా రేపే కాబట్టి ఈవెంట్, అందుకు రెండు వైపులా కట్టారు. ఈ పక్క కూడా కట్టారు చూడండి. సో రామ్నగర్ గేట్ దిగుతున్నాం ఇప్పుడు, ఫ్లైఓవర్ దిగుతున్నాం. బాలయ్య బాబా మజాకా, బాలయ్య ఫ్యాన్స్ మజాకా. సో మొత్తం అవతల యువతల రెండు వైపుల బ్రిడ్జిలు బ్యానర్లు కట్టేశారు. చెప్తున్నాను కదా, రామ్నగర్ లో మాత్రం ఎక్కువ కట్టింటారు ఫ్లెక్సీలు అని చెప్తున్నాను కదా. వీటింటే ఇంకా చాలా కట్టింటారు. ఈవెంట్ దగ్గర వరకు ఫ్లెక్సీలు మాత్రం చాలా కట్టింటారు. దగ్గర దగ్గర ఒక ఈవెంట్ దగ్గర వచ్చి దగ్గర దగ్గర ఒక వెయ్యి ఫ్లెక్సీలు కట్టారంట. మరి ఈ రోజు సాయంత్రం కడతారు మరి లేదా ఇప్పుడు కట్టేశారు, నైట్ నైట్కి లేదు, చూడాలి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోనే అనంతపూర్లో రెగ్యులర్గా వస్తుంటాయి నందమూరి Balakrishna ఈవెంట్కి సంబంధించినట్టు అనంతపూర్లో. లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. సో ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద బ్యానర్లు కట్టారు. అలాగే నారా లోకేష్ గారి బ్యానర్ కూడా కట్టారు అలాగే. సో ఇది రూట్ మ్యాప్. సో అలాగే ఇక్కడ కట్టారు చూడండి, వెళ్దాం. సో ఇక్కడ కట్టారో లేదో తెలియదు. వా, ఈ శ్రీనగర్ కాలనీ రోడ్డు కూడా కట్టారు చూడండి, అక్కడక్కడ ఫ్లెక్సీలు కట్టారు. ఇంకా కట్టలు కడుతున్నారు, ఇంకా కట్టేటివి చాలా ఉండే ఫ్లెక్సీలు. అలాగే ఈడ కూడా కట్టారు చూడండి. మళ్ళీ ఇంకా అన్ని ఇక్కడ కూడా కట్టారు, సర్కిల్లో తోరణం కూడా కట్టారు ఇక్కడ.
సో వెళ్దాం ఈవెంట్ దగ్గరికి, ఇంకా ఎక్కడెక్కడ కట్టారో తెలుస్తుంది. అలాగే రోడ్డుకు చూడండి, మొత్తం రోడ్డుకు మొత్తం పెయింటింగ్ కొట్టేశారు. కొత్త రోడ్డు కూడా వేసేసారు ఇదంతా. మొన్ననే రోడ్డు అంతా అయిపోయింది కానీ పెయింటింగ్ కొట్టారు. డివైడర్కి మొత్తం పెయింటింగ్ కొట్టేసినారు చూడండి. వాడిగేట్కి మొత్తం పెయింటింగ్ అనేది కొట్టేస్తారు. ఇంకా కట్టేటి ఉంటాయి ఫ్లెక్సీలు, ఇంకా అంతా కూడా కట్టేటి ఉంటాయి చూడండి, పెయింటింగ్ ఉంటాయి ఫ్లెక్సీలు. ఇంకా సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఇక్కడ కట్టారు మళ్ళీ ఫ్లెక్సీలు. సో ఒకడే కష్టపడి చేస్తున్నారు వీడియోలు, లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది వీడియో. చూడండి ఇక్కడ కూడా కట్టారు చూడండి, నైట్ నైట్ సుమారుగా లేపేసినారు ఇక్కడ అనంతపురం గౌస్, అలాగే చిరంజీవి గారి ఫోటోలు ఇక్కడ చాలా వేశారు ఫోటోలు. అప్పుడు అంటే కొన్ని తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఇంకా కట్టేటి ఉన్నాయి, ఇంకా టైం ఉంది. రేపు సాయంత్రం ఈవెంట్ కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా కడతారనుకుంటా. ఇంకా మరి సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఒక వీడియో వస్తుంది, చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో వెళ్దాం ఈవెంట్ ఈవెంట్ దగ్గరికి వెళ్దాం. సో ఈ వీడియో వచ్చి పొద్దున్నే ఏడు గంటలకు కవర్ చేస్తున్నాను. సో ఇక్కడ కూడా కట్టారు చూడండి, ఇంకా కట్టేది చాలా ఉన్నాయి. ఇవన్నీ నగలు నాటినారు, కడుతున్నారు. ఈవెంట్ దగ్గర అయితే మొత్తం అంతా సెట్ చేసినారంతా, జనాలు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది వీడియో. చూడండి మొత్తం ఆటికి ఇటు కట్టారు. అక్కడైతే పొద్దున్నే వెళ్ళని చాలా మంది వచ్చినారు. అప్పుడే టెంట్ కూడా రెడీ చేసినారు. టెంట్లో చూడండి లారీలు అన్నీ వచ్చినాయి. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో.
సో మనకి ఈవెంట్ ఏడైతే క్యాన్సిల్ అయిందో ఆడే మళ్ళీ ఈవెంట్ అనేది జరుపుతున్నారు, ఏ సక్సెస్ మీట్ అనేది. మొత్తం రెడీ చేస్తున్నారని ఈరోజు సాయంత్రానికి మొత్తం అయిపోవచ్చు నాకు తెలిసి. స్టేజ్ మార్చినారా సార్? ఎట్లా సార్ స్టేజ్ మార్చినారు, తక్కువ మంది జనాలు అంటున్నారు, చూద్దాం. సో ఫ్రెండ్స్, మధ్యాహ్నం ఒక వీడియో వస్తుంది, తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.